మేడ్చల్ మున్సిపల్ కార్యాలయంలో విద్యుత్ కార్మికుడిగా పనిచేస్తున్న రఫీక్, వైస్ చైర్మన్ చీర్ల రమేష్ మధ్య మంగళవారం ఫోన్ సంభాషణలో వాగ్వాదం జరిగింది. మంగళవారం సాయంత్రం Medchal municipal vice chairman Cheerla Ramesh వార్డులో వీధి దీపాల సమస్య ఉందని రఫీక్ తో ఫోన్ చేసి తెలపడంతో మద్యం సేవించి ఉన్న రఫీక్ దురుసుగా మాట్లాడడంతోనే తన కుమారుడు ఆకాష్ తనని తిట్టాడని రఫీక్ ఒప్పుకున్నారు. కాగా శుక్రవారం వైస్ చైర్మన్ చీర్ల రమేష్ తో పాటు ఆయన కుమారుడు చీర్ల ఆకాష్ కు క్షమాపణలు కోరాడు. తాను మద్యం సేవించి ఉండడం వల్లే వాగ్వాదం జరిగిందని, తాను కూడా వైస్ చైర్మన్ చీర్ల రమేష్ తో దురుసుగా మాట్లాడానని రఫీక్ ఓ వీడియోలో తెలిపారు. తాను దురుసుగా మాట్లాడినందునే వైస్ చైర్మన్ కొడుకు చీర్ల రమేష్ తనను తిట్టారని అన్నారు. ఇక నుంచి వృత్తిని మద్యం సేవించకుండా నిర్వహించుకుంటానని తెలిపారు.
నా పేరు రఫీ, నేను మున్సిపల్ ఎలక్ట్రీషియన్గా పనిచేస్తా. అయితే మొన్న 24వ తారీఖు రోజు వైస్ చైర్మన్ గారు నైట్ ఫోన్ చేశారు. అయితే నేను ఆ రోజు పగలంతా జర వర్క్ టెన్షన్లో ఉండి సాయంత్రము ఒక ఫంక్షన్ ఉండే, ఫంక్షన్కి పోయి జర డ్రింక్ చేసిన. అయితే ఆ రోజు night vice chairman sir phone చేస్తే లైట్లు రావట్లేదు అనేసి అడిగారు. నేను వస్తున్నాయని చెప్పినాను. అయితే ఒక్క లైట్ గురించి జర మాట్లాడారు. మాట్లాడితే దానికాడ నేను దురుసుగా మాట్లాడిన సార్ని. నేను దురుసుగా మాట్లాడినందుకు నేను సార్ని, వైస్ చైర్మన్ సార్ని క్షమాపణ కోరుకుంటున్నా. అయితే వాళ్ళ తండ్రిని అన్నందుకు వాళ్ళ కుమారుడు ఫోన్ చేసి నాతో మాట్లాడారు. అయితే అది నేను వేరేటోళ్ళకి ఇట్లా నా ఫోన్లో నుండి వేరేటోళ్ళకి పోయి అది వైరల్ అయింది. అయితే నేను కావాలని చేయలేదు. అది మీడియాకి నేను ఎవరికి ఇవ్వలేదు, ఫ్రెష్ వాళ్ళకి మీడియాకి నేనైతే ఇవ్వలేదు. అది వేరేటోళ్ళు ఎవరు పంపించారో నాకు కూడా తెలియదు అయింది. అందుకనే వాళ్ళ కుమారుడు కూడా నేను సారీ చెప్పుకుంటున్నాను, క్షమించమని కోరుకుంటున్నాను. వైస్ చైర్మన్ సార్కి కూడా క్షమించమని కోరుకుంటున్నాను. ఈ రోజు నుండి నేను నా ఇలాగ ఎవరితో దురుసుగా మాట్లాడను. నేను నా వర్క్ నేను ఏదో చేసుకుంటాను.